విక్టరీ వెంకటేష్ గారు నటించిన సంక్రాంతికి వస్తున్న మూవీకి సంబంధించి అనిల్ రావిపూడి గారికి 100 కోట్ల షేర్ అయితే వచ్చేసింది. సో సీనియర్ హీరోల్లో ఫస్ట్ మెగాస్టార్ చిరంజీవి గారు 100 కోట్ల క్లబ్లో చేరారు. సో సెకండ్ సీనియర్ హీరో అయినటువంటి వెంకటేష్ గారు ఇప్పుడు 100 కోట్ల క్లబ్లో చేరారు. సో మొత్తానికైతే ఇది ఇలా ఉండగా అల వైకుంఠపురం సినిమా రిలీజ్ అయింది కదా ఇంతకుముందు సంక్రాంతికి. సో ఆ సినిమా రికార్డులను కూడా త్వరలో బ్రేక్ చేయబోతున్నట్టు తెలుస్తుంది సమాచారం. ఎందుకంటే అల వైకుంఠపురం ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ మనకు తెలిసిందే. సో త్రివిక్రమ్ డైరెక్షన్లో అల్లు అర్జున్ గారు చేసిన సినిమా ఇప్పుడు అనిల్ రావిపూడి గారు వెంకటేష్ డైరెక్షన్ చేస్తున్న సినిమాకు గట్టి పోటీ అయితే ఇచ్చేసింది. సో ఖచ్చితంగా అయితే వెంకటేష్ గారు ఖచ్చితంగా అల వైకుంఠపురం యొక్క రికార్డ్ని బ్రేక్ చేస్తాడు వెంకీ మామ. సో ఈ రికార్డ్ బ్రేక్ అవుతుందా లేదా అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రజెంట్ ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న మూవీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే దాదాపుగా ఇప్పుడు 186 కోట్లు అండ్ 190 క్రోర్స్ అయితే క్రాస్ అయితే వచ్చేస్తుంది. సో మొత్తానికి అయితే మీ అభిప్రాయం కామెంట్ చేయండి.